Praise the Lord. ఇది కొత్తగా కట్టినటువంటి రైల్వే స్టేషన్ అండి, గేట్ నెంబర్ టూ. ఒకవేళ మీరు ఈ స్టేషన్ నుంచి బయటకు వస్తే ఇలా లెఫ్ట్ సైడ్ బయటకు వచ్చి ఇలా కొంచెం ముందుకు వస్తే మనకు అక్కడ పాత రైల్వే స్టేషన్ పడగొట్టేశారు కదా మీకు. ఇది ఇది పాత రైల్వే స్టేషన్ అనమాట. ఇది పాత రైల్వే స్టేషన్ గేట్ ఇది. ఈ గేట్లో నుంచి వచ్చినా పర్వాలేదు, లేదా ఈ ముందుకెళ్తే మనకి బస్సెస్ అన్నీ ఇక్కడ ఆగుతాయి కదా. మనకి ఇది రైల్వే స్టేషన్ ముందుగా ఉండేటువంటి బస్ స్టేషన్ అనమాట. ఇది రైల్వే స్టేషన్ ముందుగా మనకు బస్సెస్ ఆగుతాయి. ఇక్కడ నుంచి మనకు అన్ని ప్లేసెస్కి బస్సెస్ వెళ్తాయి కదా, ఆ బస్ స్టేషన్ ఇది. ఆ బస్ స్టేషన్ నుంచి మీరు ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ మనకి ఆల్ఫా హోటల్ ఉంటుంది. మనకి ఈ బస్ స్టేషన్ కంటే ఇలాగ ముందుకు వచ్చినట్లయితే మీరు మీకు కనిపిస్తుంది చూడండి అక్కడ ఆల్ఫా హోటల్ మాట అది. ఆ ఆల్ఫా హోటల్ గురించే మీకు అందరికీ ప్రతిసారి అడ్రస్ చెప్పే ముందు ఆల్ఫా హోటల్ ఆల్ఫా హోటల్ అంటాం. స్టేషన్కి ఈ గేట్ కూడా కనిపిస్తుంది కదా మీకు. బస్సెస్ తర్వాత ఇంకో స్టాట్యూ ఉంది. ఈ స్టాట్యూ తర్వాత మనకి ఆల్ఫా హోటల్ అది అది కనిపించేది మీకు ఆల్ఫా హోటల్ అనమాట. ఆ ఆల్ఫా హోటల్ నుంచి ఇంకొంచెం ముందుకు వస్తే మెట్రో పిల్లర్స్ కనిపిస్తున్నాయి కదా మీకు. ఆ మెట్రో పిల్లర్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదండి. ఈ మెట్రో పిల్లర్స్లో మనం ఇప్పటి వరకు నైన్ సిక్స్టీ పిల్లర్ దగ్గర మనం ప్రేయర్ పెట్టాం అనమాట. పిల్లర్ నెంబరు నైన్ సిక్స్టీ ఇది బస్సు పక్కన కనిపిస్తుంది చూడండి మీకు. అదిగో చూపిస్తాను, పైన చూడండి కనిపిస్తుంది మీకు పిల్లర్ నెంబర్. ఇదేమో నైన్ సిక్స్టీ వన్ పైన కనిపిస్తుంది కదా, ఇది నైన్ సిక్స్టీ వన్. మనం ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే ఇది ఇప్పుడు నైన్ సిక్స్టీ, ఈ నైన్ సిక్స్టీ పిల్లర్కి లెఫ్ట్ సైడ్నే మనకి అది కనపడేది ఎస్పీజీ చర్చ్. ఇందులో పెట్టేవాళ్ళం. ఇప్పుడు అందులోంచి కాకుండా ఇంకొంచెం ముందుకు వస్తాం అనమాట. ఆ పిల్లర్ నెంబర్ నుంచి ఇంకొంచెం ముందుకు వస్తే ఇది nine fifty nine, nine fifty eight, ఈ విధంగా కొంచెం మీరు ముందుకు వచ్చినట్లయితే తొమ్మిది వందల యాభై రెండో పిల్లర్ నెంబరు, తొమ్మిది వందల యాభై రెండో పిల్లర్ నెంబర్కి వచ్చి అక్కడ మనకి రైట్ సైడ్ చూస్తే మీకు పెద్దగా కనిపిస్తుంది చూడండి హోటల్ మీకు. రైట్ సైడ్లో అక్కడ సప్తగిరి హోటల్ అని ఉంటుంది మీకు, అది పెద్దగా కనిపిస్తుంది చూడండి బస్సుకి పైన, అదే సప్తగిరి హోటల్ అనమాట. ఇది pillar number nine fifty two దగ్గర మీకు సప్తగిరి హోటల్ అనేది ఉంటుంది. ఈ సప్తగిరి హోటల్ ఒకవేళ రోడ్డు గట్టు సైడ్ నుంచి మీరు నడుచుకుంటూ వచ్చేస్తే ఇంత యూటర్న్ తీసుకోవాల్సి ఉండదు. మేము బండి కాబట్టి బైక్ కాబట్టి ఇలాగ యూటర్న్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఈ పెద్దగా కనిపించేదే సప్తగిరి హోటల్ అనమాట. బస్సు వెళ్ళిన తర్వాత కనిపిస్తుంది మీకు ఇది ఈ సప్తగిరి హోటల్. ఈ సప్తగిరి హోటల్ కనిపిస్తుంది కదా, బోర్డు కనిపించింది కదా సప్తగిరి హోటల్ అని చెప్పి. ఆ సప్తగిరి హోటల్కి వెనక సైడ్ అనమాట మన ప్రజెంట్ మీటింగ్ జరుగుతుంది. ఇక్కడ యూటర్న్ ఉంటుంది. ఒకవేళ మీరు బైక్ కానీ దేంట్లో వస్తేనే ఈ సప్తగిరి హోటల్ నుంచి ఇలాగా మీరు యూటర్న్ తీసుకుంటే మీకు ఇది బైక్ కాబట్టి ఇంత దూరం అనిపిస్తుంది, కానీ రైల్వే స్టేషన్ నుంచి నడిచి వచ్చేయచ్చు. ఇది ఇది సప్తగిరి హోటల్ అన్నమాట. ఈ సప్తగిరి హోటల్ పక్క నుంచి మనకి ఇలాగా వచ్చినట్లయితే కనిపిస్తుంది కదండి, అది nine fifty two pillar number. అది అది nine fifty two pillar number. ఆ నైన్ ఫిఫ్టీ టూ పిల్లర్ నెంబర్కి లెఫ్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది. సప్తగిరి హోటల్ పక్క నుంచి ఈ డస్ట్బిన్లు ఇవన్నీ ఉన్నాయి కదా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా.
దీని పక్క నుంచి మళ్ళీ ఒక రోడ్డు ఉంటుంది ఇలాగ లెఫ్ట్ సైడ్కి. ఇక్కడ షాప్ ఒకటి ఉంది. ఇదిగో ఈ ఇలాగ వస్తే మళ్ళీ సప్తగిరి హోటల్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది మనకి ఇక్కడ. రైట్ సైడ్ ఏమో ఎస్పీజీ చర్చ్ ఉంది కదా మనకి, ఆ ఎస్పీజీ స్కూల్ కూడా ఉంటుంది రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్ ఏమో ఈ సప్తగిరి హోటల్ అది కనిపిస్తుంది, సప్తగిరి హోటల్ అని చెప్పి లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ ఏమో స్కూల్ కనిపిస్తుంది కదా, ఎస్పీజీ స్కూల్ అని చెప్పేసి. సో ఈ రెండు గుర్తుపెట్టుకోండి. దీని నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి అది కనిపిస్తుంది కదా మీకు షమ్మా చర్చ్ అని చెప్పి బిల్డింగు, షమ్మా చర్చ్ అని చెప్పి ఇదే ఇదే ఈ బిల్డింగ్లోనే మనకి ఇప్పుడు మీటింగ్ అనమాట. షమ్మా చర్చ్ అని ఉన్నది. దాని కింద మనకి నక్షత్ర లాడ్జ్ అని కూడా ఉంటుంది మనకి. ఇది నక్షత్ర లాడ్జ్, నక్షత్ర లాడ్జ్. దీని పక్కదే ఇది అమృతవాణి, అమృతవాణి ఇదే అమృతవాణి బిల్డింగ్ అనమాట. ఇందులోనే మనకి ఇప్పుడు ఈ సాయంత్రం సంపూర్ణ రాత్రి కూడిక జరిగేది ఇందులోనే. దీనికి లిఫ్ట్ కూడా ఉన్నది చక్కగా. ఇదే ఇదే అమృతవాణి అనమాట. దీనికి ఎంట్రన్స్ ఏంటంటే ఇలాగ మీరు వెళ్ళి వెళ్ళిన తర్వాత లోపలికి లిఫ్ట్ ఉంటుంది ఇక్కడ. ఈ లిఫ్ట్లోంచి మీరు సెకండ్ ఫ్లోర్లోకి వెళ్తారనమాట. ఇలా లిఫ్ట్ లోపలికి వెళ్ళిన తర్వాత మీరు ఇందులో సెకండ్ ఫ్లోర్లోకి వెళ్తే సెకండ్ ప్రెస్ చేసిన తర్వాత సెకండ్ ఫ్లోర్ వస్తుంది. సెకండ్ ఫ్లోర్లోకి వచ్చిన తర్వాత ఇది సెకండ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లోకి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్కి తీసుకోవాలన్నమాట. మీరు ఆ లిఫ్ట్ ఓపెన్ అయిన వెంటనే బయటకు వస్తే మీకు లెఫ్ట్ సైడ్ అనమాట. లెఫ్ట్ సైడే మీకు లిఫ్ట్ నుంచి వచ్చిన వెంటనే ఇలా లెఫ్ట్ సైడ్ చూస్తే మీకు మనకి ఇలా లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇది మాట. ఈ వేలో మనకి ఇక్కడ ఆల్ నైట్ ప్రేయర్ జరుగుతున్నటువంటి హాలు సెకండ్ ఫ్లోర్లో ఇదే హాల్ అన్నమాట. జూబ్లీ హాల్, సంపూర్ణ రాత్రి ప్రార్థన మనకి ఇక్కడ జరుగుతుంది అనమాట. ఇదే జూబ్లీ హాల్ అంటే ఇదే. ఇక్కడ మనకి.